ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం ఛం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే ఛం హ్రీం.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. అయితే ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు చెప్తానండి. ఇది సాత్వికమైన మంత్రం అన్నమాట. ఈ మంత్రం నాకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ మంత్రాన్ని నాకు కొంతమంది ఫోన్ కాల్స్ చేసి, గురువుగారు బాగా అసలు అప్పులు, తర్వాత కొంతమంది ఇంట్లో బాగా ఆర్థిక ఇబ్బందులండి, చాలా బాధలు పడుతున్నాం. కొంతమంది ఏ పని జరగదు, ఏమైనా చేద్దాం అనుకుంటున్నా ఆ పని వెనక్కి వెనక్కి వెళ్ళిపోద్ది, ఆటంకాలు కలుగుతాయి. ఇక అయితే అలాంటి వాళ్ళ కోసం ఈరోజు ఒక అద్భుతమైన మంత్రాన్ని అండి. ఈ మంత్రం అండి ఇది సర్వసిద్ధికర మహాగణపతి మంత్రం. ఇది ఈ మంత్రంలోనే ఉంటాయి సర్వసిద్ధి అంటే మొత్తం ఏ పనైనా సరే ఆటంకాలు లేకుండా పూర్తయ్యేటటువంటి ఇది అద్భుతమైన మంత్రం అండి ఇది. ఈ మంత్రాన్ని చక్కగా పొద్దున్నే విధి విధానాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అయితే తమ్మునేల్లో చెప్పినట్టు 11 రోజుల్లో మాకున్న అప్పులన్నీ తీరిపోతాయి గురువు గారని కొంతమంది అనుకుంటారు. 11 రోజుల్లో మీకు ఒక అద్భుతమైన దారి తప్పకుండా దొరికిద్ది. 11 రోజుల్లో తీరిపోతాయి అని తమిళనాడులో పెడితే 11 రోజుల్లో తీరిపోతాయి అని కాదు. 11 రోజుల్లో మీకు కొంతమంది తీరిపోతే తీరిపోవచ్చు, అదృష్టం బాగుంటే ఏముంది, ఆ స్వామివారి దయ ఉంటే. 11 రోజులు తీరని పక్షం చేయండి, కంటిన్యూ చేయండి. ఇందులో కష్టపడింది ఏది రాదు కదా. ఇందులో పోనీ ఇది విచిత్రంగా డబ్బులు ఏమో పోయేవేముంటాయి. పొద్దున్నే లేచి చక్కగా 3:45 నిమిషాలు లేగాలి. ఇది కరెక్ట్గా టైం గుర్తుపెట్టుకోండి, టైం దాటకూడదు. 3:45 నిమిషాలకి లేచి చక్కగా స్నానం చేసుకొని స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. ఆ విఘ్నేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకొని ఆయనకి చక్కగా ధూపదీప నైవేద్యాలన్నీ పెట్టి ఈ మంత్రాన్ని 11 మాలలు చేయాలి, లెక్క అంటే చేయాలి. కింద దర్భాసనం వేసుకోవాలి. ఈ 11 రోజుల పాటు ఏకభుక్తం చేయాలి, అంటే ఒక పూటే భోజనం చేయాలి. పొద్దున పూటే అసలైన కీలకం ఉంది ఈ మంత్రానికి. సాయంత్రం పూట మంత్రం నువ్వు చేసినా చేయకపోయినా మాత్రం అక్కడ స్వామివారిని నీ చిత్రపటాన్ని పెట్టుకుంటావు కాబట్టి ఒక చక్కని వేపపేట మీద సాయంత్రం దీపారాధన చేసి సాయంత్రం ఒక మాలైనా చేయాలి మీ పనులన్నీ ముగించుకున్నా. పొద్దున పూటే చక్కగా 3:45 నిమిషాలకి లేగాల్సిందే. 4ంటికి లెగుతాం, 4:30 లెగుతాం అంటే కుదరదు. ఈ దీక్ష సమయంలో ఒక్కరోజు మిస్ అయినా మొత్తం పోద్ది.
కంటిన్యూగా చేసి చూడండి. ఇప్పుడు మనుషులు నమ్మితే మోసపోతారమ్మా, దేవుణ్ణి నమ్మితే ఎందుకు మోసపోతారు? ఇప్పుడు ఇది చాలా అద్భుతమైన మంత్రం. ఈ మంత్రం చక్కగా చేసుకుంటే మీకు అద్భుతమైన ఫలితం వచ్చింది కదా. ఈ మంత్రం పొద్దున్న మీరు 6ంటికల్లా 11 మాలలు పూర్తి అయిపోతాయి. 11 మాలలు కంటిన్యూ కంపల్సరీగా చేయాల్సిందే. 11 మాలలు అంటే తెల్లారిపోద్ది మీకు. 4 మీరు అన్నీ ఏర్పాటు చేసుకునేసరికి 4:15 ఇద్ది, 4:30 ఇద్ది, పోనీ 4, 4:15, 4:30 అయింది అనుకోండి. అక్కడి నుంచి 11 మాలలు అంటే తెల్లారి 6:30 7 అయిపోయింది. ఇది అంత చక్కనైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని చేసుకున్నప్పుడు సకల బాధలు, రుణ బాధలు కానీ, మీకు ఎవరైనా ఇవ్వాల్సిన రుణాలు కానీ, కొంతమంది ఏదైనా పని చేద్దాం అనుకున్నప్పుడు ఆ పనికి ఆటంకాలు కానీ, కొంతమంది ఇల్లు సగం మధ్యలో ఆగిపోద్ది వాళ్ళకి కానీ ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేసింది. స్వామివారికి రోజుకో ప్రసాదం మీకు తోచింది, ఒకరోజు ఉండ్రాలని, కుడుములని, కొంత ఒకరోజు పరమాన్నం అని, ఒకరోజు పులిహోరని, చక్కగా స్వామివారిని ఎంత ప్రసన్నం చేసుకుంటే అంత. కానీ రోజు బెల్లం ముక్క మాత్రం పెట్టుకోవాలి. ఇది అంత సాత్వికమైన మంత్రం, చాలా అద్భుతమైన మంత్రం బాబు ఇది. ఈ మంత్రం చివరిలో మీకు స్క్రీన్ మీద వచ్చి చక్కగా అది ఒక పేపర్ మీద రాసుకోండి. నేను ఆ మంత్రం చెప్పినప్పుడు అది ఒక గురూపదేశంగా భావించి ఈ మంత్రాన్ని చేసుకోండి. ఇలాంటి మంత్రాలకి భయపడాల్సిన పనే లేదు, మీరు అంత ఎవరైనా చేసుకోవచ్చు ఈ మంత్రాన్ని. చక్కగా నియమాలు, బ్రహ్మచర్యం కూడా పాటించాలి ఈ 11 రోజుల పాటు. 11 రోజుల్లో కొద్దో గొప్ప చాలా వరకు మార్పు వచ్చింది. కంటిన్యూ చేయండి, ఒక 41 రోజుల పాటు చేసుకోండి, అద్భుతమైన ఫలితం వచ్చింది. అయితే గత వీడియోలో నేను కర్ణపిశాచి గురించి చెప్దామని అన్నీ రెడీ చేసుకున్నాం బాబు. అయితే ఒక కామెంట్ పెట్టారు అతను, శ్రీరామ ధర్మరక్షణ అని ఏదో ఉంది. అది నాకు మా వాళ్ళు ఏం చేశారంటే ఆ కామెంట్ని స్క్రీన్ షాట్ తీసి చూపించారు, వెంటనే డిలీట్ చేశారు. అయితే అందులో ఏం పెట్టాడంటే ఆయన, గురువుగారు మరి ఇలాంటి విద్యలు మీరు పెడుతున్నారు, గురుముఖత చేసుకోమని మీరు చెప్పినా కొంతమంది ఆకతాయిలు ఉంటారు, వాళ్ళు చేస్తారు ఆ మంత్రాన్ని, చేసి వాళ్ళకి ఏమైనా జరిగినప్పుడు పూర్తి బాధ్యత ఎవరిది, మేము కదా, ఎవరిదండి, ఇప్పుడు మీ అనుమతి లేకుండా చేసిన వాళ్ళు చాలామంది ఉంటారండి అని ఆయన మంచి కామెంట్ పెట్టాడు. ఆయన ఎవరో మనకు తెలియదు. ఇక ఆయన చెప్పినాక నేను కొంచెం ఆలోచించి ఆయన మాట మీద గౌరవించాలి కదా అని గౌరవించి ఆగిపోయాను నేను కూడా. ఇది నేను కూడా ఆలోచించా. కొంతమంది ఏం చేస్తారంటే మనకు తెలియకుండా కూడా ఇవి చేస్తారు, చేద్దాం ట్రై చేస్తారు. లేకపోతే ఆ రోజు పెట్టాల్సింది అది. ఇది అద్భుతమైన మంత్రం. ఇది స్వయంగా మా గురువు గారి ఇచ్చిన పుస్తకంలో మంత్రాన్ని పెడదాం అనుకున్నాను. ఇక ఎప్పుడైతే ఆయన అలా అన్నాడో, అంటే ఆయన కర్ణపిశాచి చేసాడంట, చేసి కొన్ని ఇబ్బందులు కూడా పడ్డానని చెప్పి కామెంట్ పెట్టాడు.
మరి ఆయన ఏ ఇబ్బందులు పడ్డాడో మనకు తెలియదు, మరి ఆయన ఎవరో కూడా మనకు తెలియదు. సరే, ఆయన మాట మీద గౌరవించి మన నాయకం. అయితే ఇప్పుడు మీరు ఈ కామెంట్ సెక్షన్లో పెట్టండి బాబు, ఇది నీ ఆగింది, ఇప్పుడు మనం నేను చేసింది కరెక్టేనా అని కొంతమంది మరి మీకు అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదు మీరు అందరూ పెట్టండి గురువు గారు పర్వాలేదని చెప్తే నేను నెక్స్ట్ వీడియో కర్ణపిశాచి గురించి తప్పకుండా చేస్తాను. అయితే చాలామంది గురువుగారు మంత్రం చేసుకున్నప్పుడు ఏకాగ్రత కుదరట్లేదు గురువుగారు, నాకు మనసు వెంటనే ఇప్పుడు కొత్తగా మంత్రజపం చేసుకున్న వాళ్ళకి ఏమైందంటే ఒక మాల బాగానే చేస్తారు, రెండో మాలకి వెళ్ళంగానే ఆలోచనలోకి వెళ్ళిపోతారు. ఏ లేకపోతే ఏ డబ్బులు వాసినోడు అప్పులోడో, లేకపోతే రేపు తెల్లారి మనకి ఇంట్లో బియ్యం లేవో, లేకపోతే ఏదో లేవో, ఇక అక్కడికి వెళ్ళిపోద్ది మైండ్, మనసు ఆలోచన అటు వెళ్ళిపోద్ది. ఈ కొత్తగా జపం చేసిన కాదు కానీ సాధనా స్థితిలో ఉన్న వాళ్ళకి కూడా ఇది జరిగిద్ది. అది ఒకటి జరిగింది. తర్వాత కొన్నాళ్ళు జరిగినాక మంత్రాన్ని చేయలేరు. మంత్రాన్ని చేయకంటే ఆటంకాలు కలుగుతాయి. చేద్దాం అనుకునే అన్నీ రెడీ చేసుకునేసరికి ఇక చేయబుద్ధి అవ్వదు, ఏదో పని ఉందని చెప్పి వెళ్ళిపోతారు. అంటే ఆటంకాలు వచ్చి ఆగిపోతున్నాయి. ఎందుకని అలా ఆగిపోతున్నాయి అన్నప్పుడు తప్పనిసరిగా భూతబలి పెట్టాలి. భూతబలి పెట్టకపోతే ఇలాంటి ఆటంకాలు వస్తాయి. ఈ భూతబలి ఎలా పెట్టాలో ఇప్పుడు చెప్తాను బాబు. ప్రతి సాధకులు మంత్రాన్ని చేసేవాళ్ళు కూడా ఈ భూతబలి తీవ్ర సాధనలు చేస్తున్నారు కోసం చెప్తున్నాను. చక్కగా సాయంత్రం పూట మనం ఇప్పుడు తీవ్ర దేవతలు అన్నప్పుడు రాత్రిపూట చేస్తాం కాబట్టి నైట్ మనం అన్నం వండి వేడి వేడి అన్నంలో చక్కగా ఒక పెద్ద అరచేయి పట్టే అంత ముద్ద, ఎంత ముద్దనే అయ్యేటట్టు అంత అన్నాన్ని తీసుకోండి. తీసుకొని అందులో కుంకుమ కొంచెం నెయ్యి కలిపి చక్కగా ఎర్రగా కలపండి. కలిపి ఒక పెద్ద రౌండ్గా ఒక ముద్ద తయారు చేసి ఆ అన్నం ముద్దను తీసుకొచ్చి మీ బయట మీ కాంపౌండ్ బయట చెట్లు పొదల దగ్గర పెట్టి చేతిలోకి నీళ్ళు తీసుకొని ఈ మంత్రాన్ని చదివితే సరిపోయింది. ఇంతే. ఇక మంత్రం ఏంటంటే మమ ఉపాసనా దేవత ప్రీత్యర్థం భూతబలి సమర్పయామి అని నీళ్ళు వాటి మీద వదిలితే చక్కగా పెట్టినట్టు. ఇక అప్పటి నుంచి మీకు ఆటంకాలు కలగవు. మంత్రజపాన్ని కంటిన్యూగా సాగిద్ది. లేకపోతే ఆటంకాలు వచ్చి ఆగిపోతాయి, మీరు చేయలేరు. ఏదో రూపంలో మిమ్మల్ని ఆపేస్తాయి మంత్రజపం. ఇది బాబు. అయితే ఈ గణేశుని మంత్రం సర్వసిద్ధికర గణపతి మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి బాబు. చేసినాక మీరే ఈ ఫలితాలు చక్కగా మీరు అనుభవిస్తారు కదా, మీకే తెలిసిద్ది. అప్పుడు మాకు ఫోన్ చేసి మీరే చెప్తారు. స్వామివారికి నేను చెప్పినట్టు చేసుకోండి బాబు. ఈ 11 రోజుల పాటు చాలా జాగ్రత్తగా చేయండి. బట్టలు చక్కగా ఎరుపు బట్టలు వాడండి, లేదా పసుపు బట్టలు తెచ్చుకోండి. లుంగీ ఉన్న పైన చక్కగా తుండు కప్పుకొని కింద దర్భచాప వేసుకొని చక్కగా చేయండి. జపమాల తులసి అది మన రుద్రాక్ష వాడచ్చు, లేకపోతే ఎరుపు మాల కూడా వాడచ్చు, ఎర్రపూసల మాల కూడా వాడచ్చు. ఎర్రపూసల మాల కంటే ఈ తులసి మాల వాడండి, ఇది రుద్రాక్ష మాల వాడండి సరిపోయింది చక్కగా. ఇది రుద్రాక్ష మాల ఏంటంటే శివాంశ సంభూతుడు కాబట్టి విఘ్నేశ్వరుడు రుద్రాక్ష వాడచ్చు మనం. ఇది బాబు చక్కగా స్వామివారికి ఇలా చేసుకోండి, నియమనిష్టలతో చేసుకోండి, అద్భుతమైన ఫలితాన్ని పొందండి బాబు. ఇప్పుడు మంత్రం చివరిలో స్క్రీన్ మీద వచ్చింది బాబు. ఇప్పుడు నేను చెప్పా కదా బాబు, ఈ కర్ణపిశాచి ఇలాంటి మంత్రాల గురించి మీ కామెంట్ చెప్తే దాని ప్రకారం నేను ఫాలో అవుతాను. మీ అందరి అభిప్రాయం ప్రకారం మేము నడుచుకుంటాం బాబు, అంతేగాని ఎవరిని నొప్పించము. మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను బాబు. ఓం శ్రీమాత్రే నమః. ఓం.
ఈ మంత్రాన్ని చూడండి బాబు, చక్కగా ఈ మంత్రాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓం శ్రీం హ్రీం క్రీం గ్లౌం గం టాం హ్రీం, ఇది సున్నా పర్లేదు బాబు. హ్రీం గ్రీం క్రీం మహాగణాధిపతయే నమః. ఈ మంత్రం బాబు, చక్కగా ఈ మంత్రాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.